రండి బాబు రండి, వేడి వేడి డ్రెస్ మెటీరియల్స్ రండి బాబు రండి. హాయ్ కుసుమా,
ఏంటండి, ఏంటి ఝాన్సీ గారు ఎక్కువ యాక్టివ్ గా ఉండేవారు, ఎంత నీరసంగా ఉన్నారు?
నీరసం వచ్చేసింది కుసుమా.
అదే
పండక్కి అస్తమాన చీరలే అవుతున్నాయని రెడీమేడ్ డ్రెస్సులు చూస్తాకెళ్తే అస్సలు సెట్ అవ్వట్లే.
ఆ,
కొన్ని డ్రెస్ మెటీరియల్స్ తీసుకుందామంటే పదిహేను వందల పైన పెడితే కానీ క్వాలిటీ లేవు.
అయ్యో,
పదిహేను వందల లోపు తీసుకుందామంటే బట్ట మనదు.
మీకు బట్ట మన్నకం క్వాలిటీ బెస్ట్ మన సాయితేజ ఉంది కదండి.
మన సాయితేజ అంత డ్రెస్ లేక ఉన్నాయా?
మెటీరియల్స్ ఉన్నాయి, మీకు తెలీదా? మన వాళ్ళు ఆరు వందల యాభై రూపాయలకి బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ కు పెట్టారు. చూడండి ఒకసారి డ్రెస్ మెటీరియల్స్ రండి, వచ్చేసేయండి ఒకసారి చూద్దాం.
డ్రెస్ మెటీరియల్సా ఒకసారి చూపిస్తారా? మన వాళ్ళని వదిలేసి ఎక్కడెక్కడికో వెళ్ళాను నేను పని కట్టుకుని.
ఆహా.
రండి బాబు రండి, వేడి వేడి డ్రెస్ మెటీరియల్స్ రండి బాబు రండి. ఏదైనా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఇందులో రేయన్స్ ఉన్నాయి, ఆర్గంజాస్ ఉన్నాయి, సాఫ్ట్ మస్లిన్స్ ఉన్నాయి, ప్యూర్ కాటన్స్ ఉన్నాయి. ఏదైనా ఆరు వందల యాభై. రండి బాబు రండి, ఆలసించిన ఆశాభంగం కేవలం నాలుగు రోజులు మాత్రమే. ఎక్కడికి వెళ్ళినా డబ్బులు ఎక్కువ తీసుకుంటున్నారు. డబ్బులు ఎక్కువ తీసుకుంటే కానీ క్వాలిటీ లేదు. కొన్ని క్వాలిటీ కావాలి, కొంచెం అన్నా తక్కువ రేట్లో వద్దని ఎన్ని షాపులు తిరిగినా దొరకలేదండి. అసలు ఏమి డ్రెస్ మెటీరియల్స్ అండి, ఇందులో లెనిన్నే కాదు, మస్లిన్నే కాదు, అసలు రేయానే కాదు, కాటనే కాదు, ఇందులో ఉన్న అన్ని వెరైటీలు మల్చిందేరియే కాదు, అన్ని వెరైటీలు ఉన్నాయి. అన్ని కూడా ఏదైనా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఏనంట. ఇందులో రంకాడ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఇలాంటి డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఆరు వందల యాభై రూపాయలకి ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ ఎక్కడ ఇస్తున్నారండి?
సైతేజలో ఇస్తాం.
మన సాయి తేజలో మాత్రమే ఇస్తున్నారు. జస్ట్ ఫోర్ డేస్ మాత్రమే. వీడియో రిలీజ్ అయిన తర్వాత ఎక్కువ లేట్ చేయకండి. ఎవరు తొందరగా వస్తే వాళ్ళకి ఏదైనా ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. అసలు ఎలా ఉన్నాయో చూడండి. మీకు ఇందులో ఈ ఒక్కటి ఫ్యాబ్రిక్ బాగుంది, ఇది అసలు ఈ దుప్పట చూడండి, అసలు ఈ దుప్పట దుప్పట చూడండి. అలా ఇలాంటి డ్రెస్సులు మీకు అలా కాస్ట్కి ఎలా ఇస్తున్నారు అసలు? వాళ్ళ తర్వాత క్వశ్చన్ చేద్దాం, ముందైతే మనం కొనేసుకుందాం. ఏ పండక్కి సాయి తేజ డ్రెస్ మెటీరియల్ తో మంచి మంచి డ్రెస్సెస్ స్టిచ్ చేయించుకుని హ్యాపీగా పండగ సెలబ్రేట్ చేసుకుందాం.
క్వాంటిటీ చూస్తున్నారు కదండి, ఒకటి రెండు కాదు వందల్లో ఉన్నాయి. ప్రజెంట్ పండగల సీజన్ కదండి, వీలైనంత వరకు స్టెప్ ఇన్ అవడానికే ప్రయత్నించండి. ఆన్లైన్ ఇవ్వరా అంటే ఇస్తారు, కాకపోతే టైం సరిపోవట్లేదు, కాస్త ముందు వెనక అవుతుంది. సో దానికోసమే వీలైనంత వరకు స్టెప్ ఇన్ అవడానికి ట్రై చేయండి. ఇక్కడ ఓన్లీ డ్రెస్ మెటీరియల్స్ మాత్రమే కాదు, three piece sets, two piece sets, tops కూడా చాలా విరివిగా ఉంటాయి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ ప్రైస్. మన రాజమండ్రి గోరక్షణపేటలో ఉంటుంది. డౌట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది కాబట్టి కాల్ చేయండి.